Welcome back. AP రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఇన్నాళ్లు వైసీపీ టీడీపీ నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. అయితే ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా షర్మిల బాధ్యతలు చేపట్టిన తర్వాత రాజకీయం మొత్తం వైసీపీ వర్సెస్ కాంగ్రెస్ వయా షర్మిల అన్నట్లుగా సాగుతోంది. సీఎంగా ఉన్న అన్నపైన జగన్ రెడ్డి అంటూ విమర్శల వర్షం కురిపిస్తున్నారు షర్మిల. దానికి వైసీపీ నేతలు కూడా కౌంటర్ ఇవ్వడంతో మాటల తూటాలు పేలుతున్నాయి. ఏపీ సీఎం జగన్ పైన AP PCC chief YS Sharmila తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వైఎస్ కుటుంబంలో చీలిక రావడానికి జగనే కారణమన్నారు. ఇందుకు తన తల్లి విజయమ్మే సాక్ష్యమన్నారు. జగన్ ఒక నియంతలా పెద్ద కోటలు కట్టుకున్నారని ఆరోపించారు. రాష్ట్రాన్ని సీఎం జగన్ బీజేపీకి బానిసగా మార్చుతున్నారని షర్మిల తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. షర్మిల వ్యాఖ్యలకు అదే రేంజ్లో కౌంటర్ ఇచ్చారు వైసీపీ నేతలు. ఏపీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిలను చూస్తే జాలేస్తోందన్నారు మంత్రి బొత్స సత్యనారాయణ. షర్మిల మాటల్లో కొత్తదనం లేదన్న ఆయన చంద్రబాబు మాట్లాడిన మాటల్నే రిపీట్ చేస్తున్నారన్నారు. ప్రత్యేక హోదా తాకట్టు పెట్టింది చంద్రబాబేనని, కేంద్రానికి కేవలం అంశాల వారీగానే వైసీపీ మద్దతిస్తోందని స్పష్టం చేశారు. వైఎస్ఆర్ బిడ్డగా జగన్ సోదరిగా షర్మిలకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు ఎప్పుడూ మర్యాద ఇస్తారన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి. అయితే కుటుంబాన్ని చేతులారా కూల్చుతారంటూ షర్మిల వ్యాఖ్యలు చేయడం సరికాదని మండిపడ్డారు. షర్మిలకు ఏం అన్యాయం జరిగిందో చెప్పాలని అన్నారు. పదవులు ఇవ్వకపోతే అన్యాయం జరిగినట్టా అని ప్రశ్నించారు సజ్జల.
రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారి భార్య, దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం.
కానీ ఈరోజు క్వశ్చన్ చేసే ముందు ఏదైతే ఆమె రైజ్ చేసిన క్వశ్చన్, కుటుంబాన్ని చీల్చుకునేది నీ చేతులారా అని అన్నప్పుడు నాకు అర్థం కాని విషయం ఒకటే ఏదంటే, ఇంత శ్రమ పడ్డాము, ఇంత కష్టపడితే నాకు అన్యాయం జరిగింది అన్నారు. ఏ అన్యాయమో చెప్పాలి, స్పష్టంగా చెప్పాలి. ఇదిగో నాకు ఈ అన్యాయం చేశారని. ఏదైనా పదవుల పంపకంలో అన్యాయం చేశారా? పదవుల పంపకంలో అన్యాయము, పదవులు ఇవ్వలేదు అని అంటే ఒక రాజకీయ పార్టీ కానీ ప్రజాస్వామ్యంలో కుటుంబం పదవులు పంచుకోవడానికి ఉందా? ఇప్పుడు పదవుల్లో భాగస్వామ్యం, అధికారంలో భాగస్వామ్యాలు ఉంటాయా? అది సబబేనా? అది చర్చకు అసలు చర్చించడానికి కూడా అర్హమైందేనా అసలు?
నియంతల్లా తయారైపోయారు, పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు. అసలు ప్రజలెవరూ మీ దగ్గరికి రావడానికి వీల్లేదు, మీరా ప్రజల దగ్గరికి వెళ్ళరు. ఎలక్షన్లు వస్తే ఇప్పుడు బయటికి వస్తున్నారు, కనీసం మీ ఎమ్మెల్యేలకు కూడా మీరు కనిపించరు. ఇదే రాజశేఖర రెడ్డి గారి పరిపాలన. అసలు తప్పులన్నీ మీరు చేసి, ఒకదానిపైన ఒకటి తప్పులన్నీ మీరు చేసి, రాజశేఖర రెడ్డి గారి పాలన, అసలు రాజశేఖర రెడ్డి గారి పేరును మీరు చెడగొట్టి ఎంతమంది కష్టపడితే మీరు ముఖ్యమంత్రి అయ్యారు.
అయితే ఆ మాటలు చూసి ఆవిడ తాలూకా వ్యవహార శైలి చూసి నాకేదో జాలి అనిపించింది ఫస్ట్.
నేనైతే అయ్యో పాపం అనుకున్నాను నేనైతే. ఎందుకంటే ఏదైనా ఒక సమస్యను మాట్లాడుతున్నప్పుడు, సందర్భాన్ని మాట్లాడుతున్నప్పుడు ప్రత్యేకత ఏదైనా ఉండాలి. ఏదైతే ఇంతకుముందు నాయకులు చెప్పిన మాటలు ఉన్నాయో వాటిని మళ్ళీ పదే పదే ఉడికిస్తే అందులో కొత్తదనమే ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఏదైతే మాట్లాడారో అవే మాటల్ని మాట్లాడేటప్పుడు కొత్తదనం ఏముంది చెప్పండి. అందులో కొత్త ప్రక్రియ ఏముంది చెప్పండి. ప్రత్యేక హోదాని ఎవరు తాకట్టు పెట్టారు? ప్రత్యేక ప్యాకేజీని ఎవరు అడిగారు? సన్మానాలు ఎవరు చేసుకున్నారు? ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చి మాకు ఇది సరిపోద్ది అని చెప్పి రాసిచ్చారు? ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాదా? ఆనాడు పరిస్థితులు కాదా? మరి ఇవాళ ఆ విషయాన్ని మర్చిపోయి మరి ఇవాళ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద టార్గెట్ చేస్తూ వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసమో ప్రజలు నిర్ణయిస్తారు.